కమిటీ సభ్యులు దిగుమతి రాంబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి నూతన వస్త్రం బహుకరణ మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లాగే వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారిని జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇందరు లాగింది పాలు పడలే కదా అన్న? నాలుగు పళ్ళు, రెండు పళ్ళేనా?
ఇంజిన్ బాగా అవుతుంది.
ఆహ్వానితులను, బహుమతి దాతలను ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నటరాజ్ గారిని, బహుమతి దాత నటరాజ్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపటి నుంచి వస్తారేమో జనాలు కొంచెం.
ఎవరా? हाँ मैं मैं कही देती हूँ पूछूं उससे पैसा होना कहेगा खाली पैसा होने का नहीं मैं इधर तो आता हूँ बोले सब।
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం కోసూరు మండలం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. అటు చివర ఇటు చివర పూర్తిగా లైన్ టచ్ అవ్వాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం కోసూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు నాలుగు పళ్ల విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం పన్నెండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు మధ్యాహ్నం నాలుగు గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకల శ్రీనివాసరావు నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
నా ఫోన్ అడ్డు వస్తుంది అన్న.
నువ్వేం అడ్డు టెన్షన్ పడకు, తీసుకోను. నీకు నచ్చినంత నాకు.
మీకు
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకల శ్రీనివాసరావు నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మీ జత రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది.
ఓకేనా?
హాయ్ బ్రో, ఇక్కడ సిగ్నల్స్ లేవు బ్రో, అందువల్ల ఈ వీడియో అనేది క్వాలిటీ రావట్లేదు, అర్థం చేసుకోండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అది కాక లైటింగ్ కూడా మంచిగా లేదు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగు నిమిషముల ఉన్నది. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఇదే స్పీడ్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎత్తనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
చెప్పు సేటు, ఏడన్నావు? చేతులు ఊపుతున్నావు.
ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కడియం మణికంఠ గారు బై చెన్నాకొల్లు ఒక చేతితో, చెన్నాకొల్లు ఒక చేతి ఒక చేతితో కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. కొంచెం వెనక్కేసుకోండి చైర్స్. చెన్నాకొల్లు తగులుతాయండి. పది జతలు.
హలో,
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరే సరే, ఇవాళ పదేని.
సమయము పూర్తయినది.
Sangam one two three S two సాయంత్రం నుంచి మొదలైనాయి పందాలు. జూమ్ ఉందిరా స్వామి, ఏం చూస్తున్నారా నాయన?
కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము కొంచెం సౌండ్ పెట్టాయి. కడియం మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay, S two Singam one two three.
రానిలే.